Telugu Desam party Janasena social media mafia చాలా వికృత చేష్టల వల్ల మరి ఒక నిండు ప్రాణం, ఒక గృహిణి అనేది కూడచుకుండగా ఆ గీతాంజలి వెనక ఒక కుటుంబం ఉంటుంది, ఇద్దరు అమ్మాయిలు, భర్త, అత్త, మామ ఉంటారనేది మర్చిపోయారా తెలుగుదేశం పార్టీ నాయకులు? సోషల్ మీడియా ఎంత దుర్మార్గంగా ప్రవర్తించింది. అసలు వీళ్ళకి మానవత్వం ఉందా అని అడుగుతున్నాను. వీళ్ళకంతా కూడా పగ, ద్వేషం. జగనన్న ప్రభుత్వంలో మహిళలు సంతోషంగా ఆనందంగా ఉండడం వీళ్ళకి ఇష్టం లేదు. మరి గీతాంజలి ఏం చెప్పింది మీడియాలోన? తనకి ఇంటి స్థలం వచ్చిందని ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచింది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా. తనకి తన పిల్లలకి అమ్మ ఒడి వస్తుందని చెప్పింది, వాళ్ళ అత్తయ్యకి చేయూత వస్తుందని చెప్పింది, వాళ్ళ మామకి పెన్షన్ వస్తుందని చెప్పింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబంలో ఇన్ని పథకాలు ఇస్తున్నప్పుడు ఆ కుటుంబం Telugu Desam party Janasena social media mafia చాలా వికృత చేష్టల వల్ల మరి ఒక నిండు ప్రాణం, ఒక గృహిణి అనేది కూడచుకుండగా ఆ గీతాంజలి వెనక ఒక కుటుంబం ఉంటుంది, ఇద్దరు అమ్మాయిలు, భర్త, అత్త, మామ ఉంటారనేది మర్చిపోయారా తెలుగుదేశం పార్టీ నాయకులు? సోషల్ మీడియా ఎంత దుర్మార్గంగా ప్రవర్తించింది. అసలు వీళ్ళకి మానవత్వం ఉందా అని అడుగుతున్నాను. వీళ్ళకంతా కూడా పగ, ద్వేషం. జగనన్న ప్రభుత్వంలో మహిళలు సంతోషంగా ఆనందంగా ఉండడం వీళ్ళకి ఇష్టం లేదు. మరి గీతాంజలి ఏం చెప్పింది మీడియాలోన? తనకి ఇంటి స్థలం వచ్చిందని ఎంతో సంతోషాన్ని వ్యక్తపరిచింది ఒక యూట్యూబ్ ఛానల్ ద్వారా. తనకి తన పిల్లలకి అమ్మ ఒడి వస్తుందని చెప్పింది, వాళ్ళ అత్తయ్యకి చేయూత వస్తుందని చెప్పింది, వాళ్ళ మామకి పెన్షన్ వస్తుందని చెప్పింది. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఒక కుటుంబంలో ఇన్ని పథకాలు ఇస్తున్నప్పుడు ఆ కుటుంబం
Please subscribe Dot News.